Hello students, welcome back to our channel Koti Mee Seva. So DSC, sorry mega DSC, అది ఎందుకో ఏంటో మరి dsc ఇచ్చేస్తే మళ్ళీ జనం ఓట్లేరనో, లేదా స్టూడెంట్స్ ఎగ్జామ్ సెంటర్స్ ఎగ్జామ్స్ కోసం ప్రిపరేషన్ జరుగుతూ వేలకు వేలు, కొంతమంది అయితే లక్షలు లక్షలు కూడా, అంటే పీరియడ్ ఉంటుంది అన్నమాట, 30 days, 20 days, 2 months అని చెప్పేసి కోచింగ్. అది అయిన తర్వాత మళ్ళీ రీ రివిజన్, మళ్ళీ రీ రివిజన్, ఇలా చాలా చోట్ల సొంతూరుని వదిలేసుకుని ఎక్కడెక్కడెక్కడి నుంచో వచ్చి మా అవనిగడ్డలో కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడో ఉందన్నమాట సెంటర్, కోచింగ్ సెంటర్, అక్కడ కానివ్వండి, ఇలా చాలా చోట్ల పాపం తమ సమయాన్ని అదేవిధంగా తమ వయసుని కూడా వృధా చేసుకుంటున్నారన్నమాట ఈ dsc కోసం. ఆల్మోస్ట్ 6 years అయిపోతున్నట్టుంది లాస్ట్ టైం dsc పడే నోటిఫికేషన్ పడి. నీ టెట్ ఎప్పటికప్పుడు టెట్ అనమాట, dsc కంటే ముందు టెట్ ఒకసారి పెడతారు ఎవరైనా కామను. సో వీళ్ళకి గవర్నమెంట్ డబ్బులు అవసరమైన ప్రతి ఒక్కసారి మరోసారి టెట్ పెడుతూ మరోసారి టెట్ పెడుతూ ఇలా డిఎస్సిని లేట్ చేస్తూ వస్తున్నారు. సో దానికి సంబంధించి ఈరోజు కొన్ని పత్రికల్లో ఒక అప్డేట్ రావడం జరిగింది మెగా dsc గురించి. సో అవేంటో చూద్దాం అనమాట. సో అంటే ఈ వీడియో చేయాలంటే కూడా కొంచెం ఇదిగానే ఉంటుంది, ఎందుకంటే గవర్నమెంట్కి మాకు తేడా లేదనుకుంటారని జనం, వాళ్ళు చెప్పిందే చెప్పి సాగదీస్తున్నారు, వీళ్ళు చెప్పిందే చెప్పి సాగదీస్తారేమో అని చెప్పేసి. ఎందుకంటే అలా అయిపోయింది అనమాట. అన్ని వీడియోస్ చేసి ఉంటాం మన డిఎస్సీల గురించి, ఎందుకంటే అన్నిసార్లు పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. గవర్నమెంట్కి ఏంటంటే ఇది ఒక వారధిలో అయిపోయింది, అంటే ఎలక్షన్స్ టైంలో దీన్ని అడ్డం పెట్టుకుని గెలిచే దానిలాగా అందరికీ అయిపోయింది dsc అనేది. సో చాలా చోట్ల స్టూడెంట్స్ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అండ్ ఇది ఫ్యాక్ట్, ఉన్న ఫ్యాక్ట్. ఎందుకంటే అక్షరాల ఎన్నో కొన్ని వేలు పోస్టులు మాత్రమే ఉన్నాయి, 12,000 ఈవెన్ 15,000 అవి ఉన్నాయని తెలిసి కూడా పాపం కొన్ని లక్షల మంది దీనికోసం వేరే జాబ్స్కి వెళ్ళలేక ఇది వచ్చిద్దేమో అన్న ఆశతో డబ్బులు లేకపోయినా అప్పులు సొప్పులు చేసి పాపం ఎక్కడెక్కడి నుంచో వచ్చి కోచింగ్లు తీసుకున్నారనమాట. సో కనీసం వాళ్ళ బాధని ఈ గవర్నమెంట్ అయినా అర్థం చేసుకుంటుంది అనుకున్నాం. అన్ఫార్చునేట్లీ ఇక్కడ ఫెయిల్ అయిందనే చెప్పాలి. సో మెగా dsc మార్చి 10 తర్వాత నోటిఫికేషన్, జూన్ జూలై నాటికి ప్రక్రియ పూర్తి, పారదర్శక బదిలీలకు ట్రాన్స్ఫర్ యాక్టు, ఉపాధ్యాయ సంఘాలతో సంప్రదింపులు తర్వాతే నిర్ణయాలు, పార్టీ శ్రేణుల ఎదుగుదల కోసమే పదవులపై కీలక నిర్ణయం మంత్రి లోకేష్ అని చెప్పేసి మనకు ఒక పత్రికా ముఖంగా ప్రకటన రావడం జరిగిందనమాట. సో నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదనమాట. సో ఆ లాస్ట్ గవర్నమెంట్ చేసిన dsc చేసిన లేట్ దాంట్లోనూ మనం అగెనిస్ట్గానే మాట్లాడడం, ఈవెన్ దీనికైనా సరే అనమాట. సో ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా సరే మనకు ఉపయోగపడేది కూడిపెట్టేది అయితేనే మనం దాన్ని భుజాన్ని వేసుకుని మోయాల్సి ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరిని మోయాల్సిన అవసరం అయితే లేదనమాట. సో మెగా dsc మార్చి 10 తర్వాత నోటిఫికేషన్, జూన్ జూలై నాటికి ప్రక్రియ పూర్తి అని చెప్పేసి మనకి అమరావతి ఆంధ్రప్రభ నుంచి రావడం జరిగిందనమాట. రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే dsc నోటిఫికేషన్ ఇస్తామని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడించడం అయితే జరిగిందనమాట. మార్చిలో ప్రక్రియ ప్రారంభించి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే టీచర్లు భర్తీ పూర్తి చేస్తామని చెప్పేసి తెలపడం కూడా జరిగింది. జూన్ లేదా జూలై నాటికి ఈ ప్రక్రియ పూర్తవుతుందని స్పష్టం అయితే చేశారనమాట. శుక్రవారం పార్టీ కేంద్రాలయంలో జరుగుతున్న పొలిటికల్ బ్యూరో సమావేశానికి వచ్చిన మంత్రి నారా లోకేష్ మీడియాతో కొద్దిసేపు అయితే చిట్చాట్ చేయడం అయితే జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ నవ్యాంధ్రలోనూ 80% పైగా టీచర్ల నియామకం చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పేసి ఆయన తెలపడం అయితే జరిగిందనమాట. ఇక ఉపాధ్యాయ సంఘాలతో నిత్యం సంప్రదింపులు జరుపుతూ ప్రజాస్వామ్య స్వేచ్ఛ కల్పిస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ టీచర్ల అభిప్రాయ సేకరణ చేస్తామని చెప్పేసి వెల్లడించారనమాట. దీనితో భాగంగా విద్యాశాఖ కమిషనర్ ప్రతి శుక్రవారం టీచర్ల సమస్యల స్వయంగా తెలుసుకుంటామని చెప్పేసి తెలపడం అనేది జరిగింది. సో ఇక అంటే ఏదో ఊరికే నామమాత్రానికే dsc ఇచ్చేస్తాం, మెగా dsc ఇచ్చేస్తాం, మిగతాదంతా కూడా సెల్ఫ్ డబ్బా అనే చెప్పుకోవాలి. సో మరి ఎందుకు ఇలా చేస్తున్నారో ఏంటో, డిఎస్సీలు అంటేనే వీళ్ళకి ఒక పండగలా అయిపోయింది అనమాట. దాన్ని అడ్డం పెట్టుకుని ఏ పనైనా చేసేయచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అని చెప్పేసి. అట్లీస్ట్ ఈ మెగా dsc మార్చిలో అయినా సరే పోస్ట్ పోన్ చేయకుండా వెయ్యండి సార్, మీకు వచ్చిన నష్టమే ఉంది. పాపం సీటు వచ్చిన వాళ్ళు, జాబ్ వచ్చిన వాళ్ళు ఆనందంగా ఉంటారు. రాని వాళ్ళు ఇక దీని గురించి టైం వేస్ట్ చేసుకోకుండా వేరొక జాబ్లో కానీ వెళ్ళి అట్లీస్ట్ అక్కడైనా సరే బాగుపడతారు సార్. ప్లీజ్ దయచేసి ఈ మార్చిలో అయినా సరే మెగా dsc వెయ్యండి, వేస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీకు రావాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ dsc సంబంధించి నోటిఫికేషన్ వస్తే గనక ఖచ్చితంగా మన ఛానల్లోనే కాదు ప్రతి ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. సో మన ఛానల్లో కూడా అలాగే వస్తుంది అనమాట. Thanks for this watching.